హాయ్ మన యూట్యూబ్ ఛానల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మీ Ramjyothi YouTube channel welcome. ఏం చేస్తున్నారండి? ఇందాక చూపించాను కదా వీడియో, మా చిన్న మనవరాలకి వాళ్ళ నానమ్మ షాపింగ్ చేసిన డ్రెస్సెస్ ఇందాక వీడియోలో చూపించాను. మరి నేను కూడా తీసుకున్నానని చెప్పాను కదా, ఏదో కొంచెం మరీ తనలా కాకుండా కొంచెం తీసుకున్నానులేండి. అవి ఇప్పుడు చూపిస్తాను అనమాట మా ఇద్దరు మనవరాలకి మనవడికి. ఫ్రా మిడ్డీ అండి, క్లాత్ బాగుందండి, చాలా బాగా నచ్చింది. కలర్ కూడా ఇద్దరు మనవరాళ్ళు ఎరిపే కదా మా మనవరాళ్ళు. ఇదొకరికి ఎప్పుడు ఏం తీసుకున్నా కలర్స్ వేరు, ఇద్దరికి ఒకటే మోడల్ తీసుకుంటానండి నేను. ఇది ఒక మోడల్ అండి, ఈ రెండు మోడల్ ఒకటే, కలర్స్ వేరు అనమాట. ఇదండి మిడ్డీ, ఇదొక రకం, ఇదొక మిడ్డీ అండి. ఇంకొక మిడ్డీ వచ్చేసి వైట్ దాని మీద గ్రీన్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి అనమాట. డిజైన్స్ ఇది కూడా నచ్చిందండి నాకు చక్కగా. డిజైన్ వచ్చేసి సన్నగా చక్కగా బాగుంది. ఇవన్నీ పై టాప్ అనమాట. ఇలా ఇంకొక మనవరాలు, ఇద్దరు మనవరు చెప్పాను కదండి, ఒకటే మోడల్ తీసుకుంటాను, కలర్స్ వేరు తీసుకుంటాను అనమాట. ఇదండి డిజైన్ అది మట్టుగా చక్కగా సన్నగా నచ్చిందండి, అందుకనే తీసుకున్నాను, చాలా బాగుంది. ఇదండి ఫ్రాక్ గౌన్లు చాలా ఉన్నాయండి, అందుకనే మిడ్డీస్ తీసుకున్నాను. చెరొక రెండు జతలు తీసుకున్నాను. అలాగే మా బొడ్డోడు మనవడికి కూడా తీసుకున్నానండి. బాగుంది, మెరూన్ కలర్ అండి, white colour, white colour pant అండి, చాలా బాగుంది. మా బుడ్డోడు కూడా చాలా ఎర్రగా ఉంటాడు, వీడియోలో చూశారు కదా. బుడ్డోడు వీడియోస్ కూడా పెడతాను రీల్స్లో, షార్ట్ వీడియో ఉంటే చూడండి. మా మనవడు ఏ మనవరాళ్ళే. ఇది ఒక మోడల్ అండి. ఇంకోటి ప్యాంట్ షర్ట్, ఎదిగే పిల్లోడు కదండి, అందుకనే కొంచెం పెద్దయ్యే తీసుకున్నాను అనమాట. మా మనవరాళ్ళకి మనవడికన్నీ నాకు నచ్చినవి తీసుకున్నానండి. డిజైన్స్ అది కూడా బాగుందనమాట. గోరింటాక్ కలర్ డిజైన్ వచ్చిందండి. ఇదంతా గోరింటాక్ కలర్ వైట్ షర్ట్ మీద. ఇదండి మా మనవరాళ్ళు మనవాళ్ళు. అలాగే మా ఇద్దరు అల్లుళ్ళకి కూడా తీసుకున్నానండి. మూడు ఎం సైజు చిన్న అల్లుడికి, ఎల్ సైజు పెద్ద అల్లుడి గారికి, చిన్న అల్లుడి గారికి రెండు. అలాగే ఎక్సెల్ అనుకుంటండి మా వారికి. అల్లుడికి మావ ముగ్గురు ఒకే కలర్ వేసుకోవాలని మూడు ఒకటే షర్ట్లు తీసుకున్నాను. ఎల్లో కలర్ వచ్చేసి సన్న డిజైన్ వచ్చింది. నాకు మట్టుకు బాగా నచ్చిందండి. మా అల్లుడు గారు చాలా మంచోళ్ళండి. అది కావాలి ఇది కావాలని పేసి పెట్టరు. ఇష్టంతో మీ ఇష్టం అండి, ఏది తీసుకున్నా మీ ఇష్టం అంటారు. అందుకని నాకు నచ్చి తీసుకున్నాను. మూడు షర్ట్లు ఇలాగే ఉంటాయండి. బాగుందండి డిజైన్ చూడండి. అలాగే ఇంకో షర్ట్ అవి కూడా అలాగే తీసుకున్నాను ముగ్గురికి. ఒకటి చిన్న అల్లుడి గారికి ఎం సైజు, పెద్ద అల్లుడి గారికి ఎల్ సైజు, మరి మా వారికి ఏమో ఎక్సెల్ అనమాట. ఇది కూడా ఒకటి చూపిస్తాను, మిగతా అన్నీ కూడా అంతే. వైట్ దాని మీద ఫ్లవర్స్ వచ్చినాయి అనమాట. కలర్ వచ్చేసి మబ్బు కలరు, రెండు మూడు కలర్స్ ఉన్నాయండి. లైట్ పింకు, బులుగు షేడ్ వచ్చిందండి. అదిగోండి చూసారా. అలాగే ముగ్గురికి ప్యాంట్లు కూడా ఒక ప్యాంట్ మీద ఒక్కొక్కరికి రెండు షర్ట్లు అండి. ఒకే ప్యాంట్ మీద అవి కూడా కలుస్తాయి. అందుకని నాకు నచ్చినాయండి రెండు షర్ట్లు. ఒక జత తీసుకుందామని వెళ్ళాను, కానీ ఆ డిజైన్ వచ్చేసి నాకు బాగా నచ్చింది. నచ్చితే మట్టుకు తీసేసుకుంటానండి. ఇక్కడ వరకు అల్లుడు గారు. మరి మా మీ అమ్మాయికి కొనలేదా అని అంటారా? మా అమ్మాయిలకి ముందులే డబ్బులు ఇచ్చేసానండి. మీ ఇష్టం వచ్చిన కొనుక్కొని చీరలు జాకెట్ అవి కుట్టించుకోవాలి కదా, కొనేసేసి జాకెట్లు కుట్టించుకోండి అని చెప్పి ఇచ్చేసాను. రేపు వస్తా వస్తా తెచ్చుకుంటారు. కానీ మెటీరియల్ డ్రెస్సును టాపులు చూశానండి. టాపులు బాగున్నాయని ఇద్దరికి చెరో రెండు జతలు తీసుకున్నానండి. ఇలాంటి కలరే చిన్నమ్మాయి వేసుకుని బయటకు వెళ్ళింది ఇప్పుడు. ఇలాంటి మోడల్ వేరే కలర్ అనమాట. టాపులు మట్టుకు చాలా మెత్తగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. లెగ్గిన్స్ అండి, ఇంకా తీసుకున్నాను, అక్కడ ఉన్నట్టున్నాయి. ఇవండి మా షాపింగ్. మరి నేనేం తీసుకోలేదండి, నాకు ఆల్రెడీ ఉన్నాయి, అందుకనే నేను తీసుకోలేదు. మరి ఈ షాపింగ్ నచ్చిందా మరి మీకు? మరి నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే మరొకసారి చెప్తున్నా, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరూ కూడా ఎంకరేజ్ చేస్తున్నారు, ఇంకా ఇంకా ఎంకరేజ్ చేయండి. అందరికీ మరొకసారి thank you అండి. బాయ్.